హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం సూపర్ పవర్ ఫుడ్ చేసుకుందాం.
అది ఏంటంటే ములగాకుతో తెలగపిండి కూర.
ములగాకులో కాడలేమీ లేకుండా శుభ్రంగా ఏరి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్లతో ఇలా కడిగి పెట్టుకోవాలి.
ఇలాగా సన్నగా తరుక్కోవాలి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని నూనె వేసుకుని, నూనె కాగాక ఈ వెల్లుల్లిపాయలు వేసుకుందాం.
దీంట్లోకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే కూర రుచిగా ఉంటుంది.
ఈ వెల్లుల్లిపాయలు వేగాక పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ములగాకు ఇవి బాగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడు ఇది బాగా కలుపుకుని
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ములగాకు వేగే లోపల మనం కూరలోకి పోపు వేసుకుందాం. చిన్న కడాయి పెట్టుకుని నూనె వేసుకుని, నూనె కాగాక కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు వేగింది. దీంట్లో ఎండుమిరపకాయలు, స్టవ్ కట్టేసుకుని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిరపకాయలు చాలా ఈజీగా వేగిపోతాయి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుందాం, లాస్ట్లో వేసుకుందాం ఇది. ఇప్పుడు చూద్దాం ములగాకు వేగిందో లేదో. వేగింది. నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోయాయి కదా.
ఇప్పుడు మనం ఒక కప్పు తెలగపిండి పొడి వేసుకుందాం. ఈ పొడి మనకి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది, లేకపోతే ఆయిల్ మిల్లో అయినా దొరుకుతుంది. అది కేక్స్లా అమ్ముతారు. అది మిక్సీలో వేసుకుంటే పౌడర్ కింద అయిపోతుంది. ఒక కప్పు తెలగపిండికి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. అప్పుడు బాగా ఉడికిపోతుంది. ఇది చాలా తొందరగా అయిపోయే కూర ఇది.
కొద్దిగా బెల్లం. ఇప్పుడు దీన్ని కలుపుకుని మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు పది నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం.
దీంట్లో కొద్దిగా నువ్వుల నూనె వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు మనం చూద్దాం. వేగుతోంది. దీంట్లోకి ముందే వేయించుకుని పెట్టుకున్న పోపు వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం.
ఈ కూర రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, సూపర్ హెల్దీ ఫుడ్ తయారైంది. ఇది ఆరోగ్యకరమైన రుచికరమైన కూర. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి. Okay, bye.